నమస్కారం, BKPLD news కి స్వాగతం. గుర్రం జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సమితి ఆధ్వర్యంలో గుర్రం జాషువా 129వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో గుర్రం జాషువా ప్రాంగణంలో గుర్రం జాషువా 129వ జయంతి వేడుకల సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా మరియు జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ జాషువా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కుల విచక్షణ, సామాజిక అసమానతలపై గుర్రం జాషువా చేసిన సేవలు, అలుపెరగని పోరాటం మనందరికీ స్ఫూర్తిదాయకమని కొనియాడారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ గుర్రం జాషువా కవిగా, మానవతావాది, సామాజిక అభ్యున్నతికి చేసిన కృషి ఎంతో విలువైనదని, అలాగే ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీసులకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు జాషువా రచనలు పాఠ్యాంశాలుగా ఉన్నాయని తెలియజేశారు. సాహిత్య సాంస్కృతిక సేవా సమితి అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ మాట్లాడుతూ సాహిత్య రంగంలో రచనల ద్వారా ప్రజలకు ఎన్నో మార్గదర్శకాలు చూపించిన మహోన్నతుడని జాషువాని తెలియజేశారు. మహాకవి, కవి కోకిల, విశ్వనరుడు అనే బిరుదులు పొందినటువంటి మహనీయుని స్మరించుకోవడం జాతికి ఎంతో మేలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి లక్ష్మణ్ నాయక్, డిఎంహెచ్ఓ సురేష్ కుమార్, గుర్రం జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సమితి కార్యదర్శి ఎండ్లూరి రవికుమార్, ప్రకాశం జిల్లా అధ్యక్షులు రావినూతల కోటి, డాక్టర్ సుధాకర్ బాబు, కత్తి కళ్యాణ్, చింతపల్లి అశోక్, కత్తి కళ్యాణ్, యోహాను, తిరువీధుల బాబురావు, కవులు, గుర్రం జాషువా అభిమానులు తదితరులు పాల్గొని జయప్రదం చేశారు. అనంతరం మహాకవి గుర్రం జాషువా జీవిత సౌఫల్య సాహిత్య పురస్కారం 2024 Gangavarapu Sunitha joint collector R Gopalakrishna చేతుల మీదుగా అందుకోవడం.
వాళ్ళు చేశారు. తర్వాత వాళ్ళు కొంత వదిలేసిన తర్వాత మేము టేక్ ఓవర్ చేసాం. టేక్ ఓవర్ చేసుకుని అంటే అప్పటి వరకు కమిటీ లేదు.
నాకు బోకే ఇచ్చేది.
ఆర్ కవి కోకిల గుర్రం జాషువా, ఆర్ కవి కోకిల గుర్రం జాషువా, ఆర్ కవి కోకిల గుర్రం.
సార్ నిలబడండి, మనం మొత్తం ఎస్పీ గారు.
సార్ ముందుకు సార్ కొంచెం.
ఆర్ విశ్వనరుడు కవి కోకిల గుర్రం జాషువా.
జోహార్ కవి కోకిల గుర్రం జాషువా. జోహార్ కవి కోకిల గుర్రం జాషువా. జోహార్ కవి కోకిల గుర్రం జాషువా. జోహార్ కవి కోకిల గుర్రం జాషువా. జోహార్ కవి కోకిల గుర్రం జాషువా. జోహార్ కవి కోకిల గుర్రం జాషువా. కొనసాగిస్తాం గుర్రం జాషువా గారి ఆశయాలను. కొనసాగిస్తాం గుర్రం జాషువా గారి ఆశయాలను. జోహార్ విశ్వనరుడు కవి కోకిల గుర్రం జాషువా. జోహార్ కవి కోకిల గుర్రం జాషువా.
గుర్రం జాషువా గారు ఒక కవిగా, ఒక మానవతావాదిగా, దళిత కులాలకు సంబంధించినటువంటి ఒక ప్రతినిధిగా ఆయన రాసినటువంటి పుస్తకాలు కానివ్వండి, ఆయన రాసినటువంటి గబ్బిలం, ఫిరదౌసి ఇలాంటి బుక్స్ సివిల్స్లో కూడా ఐఏఎస్, ఐపీఎస్కి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు కూడా ఒక పాఠ్యాంశంగా ఉందంటే ఆయన ఎంత గొప్ప కవి. ఎస్సీ కులాల ఉద్ధరణకు పైకి తీసుకురావడానికి ఆ బాధల్ని ఆయన వర్ణించినటువంటి విధానం మేమంతా కూడా సివిల్స్లో చదువుకొని రావడం జరిగింది. ఆయన సేవలకు మరొకసారి గుర్తింపుగా ఈరోజు ఆయనకి నివాళులర్పించడం జరిగింది.
సో ఈరోజు గుర్రం జాషువా గారి జయంతిని పురస్కరించుకుని అతన్ని సమాజం కోసం ఒక కవిగా, ఒక సోషల్ రిఫార్మిస్ట్గా, ఒక ఫ్రీడమ్ ఫైటర్గా, సోషల్ ఇష్యూస్ పైన, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ పైన అతను ఎన్నో పుస్తకాలు, డిఫరెంట్ ఆర్టికల్స్, పోయిట్స్ అతను చేసినది అన్నీ కూడా అందరికి తెలిసినదే. ఈరోజు అతను సమాజం కోసం చేసిన గొప్ప పనిని మనం అందరం కూడా స్మరించుకుంటున్నాము. అతను చేసిన గొప్ప పని కోసం పద్మ విభూషన్స్ ఎన్నో అవార్డ్స్ అతనికి వచ్చి ఉన్నాయి. అటువంటి ఒక మహాపురుషుని ఈరోజు స్మరించుకుని మనము ఇక్కడ కలెక్టరేట్లోనే, కలెక్టరేట్ ప్రిమైసెస్లో అతని స్టాచ్యూ కూడా ఉంది. దాన్ని ఆలోచిస్తే చాలా సంతోషంగా ఉంది. అతనికి ఈరోజు మనము నివాళి అర్పించడం జరిగింది. అతని ఈ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నవయుగ కవి చక్రవర్తి, కవి కోకిల, విశ్వనరుడు గుర్రం జాషువా గారి 129వ జయంతిని ఈరోజు గుర్రం జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రీతమ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా అధికారులు పాల్గొని నివాళులర్పించడం జరిగింది. ఇదే సందర్భంలో జాషువా గారు కవిత్వము అంటే ఒకనాడు బ్రాహ్మణ సమాజానికి పరిమితమని, బ్రాహ్మలే కవిత్వం రాయగలరని ఉండబడినటువంటి రోజుల్లో బ్రాహ్మలు కాదు, సరస్వతి ఎవరి సొంతం కాదు, సరస్వతి అందరిది, ఆ సరస్వతిని నన్ను వరించిన సరస్వతి లేచిపోవునా అని, నన్ను వరించిన శారద లేచిపోవునా అని చెప్పని తన ధిక్కార స్వరంతో సమాజానికి చెప్పడంతో పాటు ఆనాడు సమాజంలో ఉండబడిన అంటరానితనాన్ని, అస్పృశ్యతను చెప్పుకోవడానికి మాకు దేవుళ్ళల్లో దళితులు లేరు, కనీసం మా బాధను చెప్పుకోవడానికి ఒకళ్ళు కథానాయిక మేఘాన్ని కథానాయిక ఎన్నుకొని ఒకళ్ళు అంగాంగ వర్ణనలు వర్ణించుకుంటూ కవిత్వం రాస్తున్న సందర్భంలో దళిత సమాజం పట్ల, అంటరాని సమాజం పట్ల ఉండబడినటువంటి అవగాహనతోటి మా బాధలు గాథలు దేవుడికి దగ్గరగా చేర్చమని గబ్బిలాన్ని కథానాయికగా ఎన్నుకొని శివుడికి పూజారి లేని వేళ శివుడికి చెంతను దగ్గరగా ఉన్నప్పుడు మా గాథలు చెప్పమని చెప్పని కథానాయక ఎన్నుకోబడినటువంటి గొప్ప మహాకవి జాషువా గారు ఈ సమాజంలో ఉండబడినటువంటి అన్నిటిని సృజించినటువంటి ఆయన మహాకవి. ఈ రోజు ఈ సమాజంలో ఉండబడినటువంటి దళిత కవులు, ఈ రోజు సమాజంలో ఉండబడినటువంటి ప్రతి ఒక్క కవి కూడా ఆయనకి స్ఫూర్తిదాయకమంటే అది జాషువా గారు అని చెప్పక తప్పదు. ఆ జాషువా గారిని స్మరించుకోవడం, జాషువా గారికి నివాళులర్పించడం, అదేవిధంగా జాషువా గారి రచనని, సాహిత్యాన్ని సమాజానికి మరింత చేరువ చేయడం మా బాధ్యతగా భావించిన మేము గత కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా జాషువా గారి సాహిత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు జాషువా గారికి జయంతులు, నివాళులు, వర్ధంతులతో పాటు ఆయన సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రక్రియ కొనసాగిస్తా ఉన్నాం. అదేవిధంగా జాషువా గారికి నిజమైన నివాళులు అనుకున్నప్పుడు ఆయనని స్మరిస్తూ ఈ సమాజంలో ఉండబడినటువంటి ఆయన చెప్పినటువంటి మార్గాన్ని రాజ్యాధికార దిశగా బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకోబడిన విధంగా రాజ్యాధికార దిశగా పయనింపజేయడాన్ని ఆయన ఇష్టపడ్డాడు. అదేవిధంగా మనువాదాన్ని వ్యతిరేకిస్తూ ఆయన ముందుకు నడిచాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వంతో రాజ్యాధికారం కావాలని కోరుకోబడిన సమకాలికుడిగా ఉండబడినటువంటి జాషువా గారిని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. దానికోసం జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సమితి ముందుంటదని, ముందు ముందు కూడా ముందుకు పోతుందని, ఇక్కడ ఉండబడినటువంటి కవుల్ని, కళాకారుల్ని, సాహితీవేత్తల్ని వాళ్ళని సన్మానించుకుంటూ, వాళ్ళని అభినందించుకుంటూ మరింత ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
భారతదేశం గర్వించదగ్గ ఒక మహానుభావుడు గుర్రం జాషువా గారి బర్త్డే మనం జరుపుకుంటూ ఉన్నాం.
అందరూ ఆయన గురించి గొప్పగా చెప్పారు. ఈ భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సమకాలికుడిగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఈ కుల వివక్షతకి పోరాటంలో భాగంగా ఒక సాంస్క్రిట్ నేర్చుకొని ఆయన రచనల ద్వారా మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఈ కుల వివక్షతకి ఎంతో రకంగా పోరాడిన మహానుభావుడు ఆయన. ఈరోజు మనం ఈ ఒక సెలబ్రేషన్ లాగా జరుపుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అలాంటి వ్యక్తి ఒక హిందువుగా ఉండటానికి కూడా ఉండలేకపోయారు, ఒక క్రిస్టియన్గా ఉండాలనుకున్నా కానీ ఉండలేకపోయారు. అలా కాదు, ఒక మానవతావాదిగా, ఒక గొప్ప మానవతావాదిగా నేను బతుకుతాను, నాకు ఈ మతం వద్దు, ఈ కులం వద్దు అని చెప్పేసి ప్రకటించుకున్న గొప్ప మేధావి, గొప్ప వ్యక్తి ఈరోజు. అలాంటి మనం అందరం కూడా ఈ కులానికి, మతానికి వ్యతిరేకంగా సమసమాజం, మానవతావాదం మనం ఈ సందర్భంగా రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ thank you very much.
గుర్రం జాషువా గారు ఆయన పుట్టి పెరిగి వచ్చినటువంటి నేపథ్యం చాలా సంక్లిష్టమైనటువంటి అప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో ఒక పక్క అస్పృశ్యత, అంటరానితనం, ఆయన లింగమాంబ, వాళ్ళ తల్లి లింగమాంబ మాదిగ, వీరయ్య మరి యాదవ, ఎవరు ఓన్ చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఆయన చాలా ఆవేదనకు గురై కవిత్వం వైపు మళ్ళినటువంటి పరిస్థితి. అప్పట్లో కవిత్వం ముఖ్యంగా రెండు పాయలుగా ఉండేది. ఒకటి భావ కవిత్వం, ముఖ్యంగా భావ కవిత్వం మీద ఎక్కువ మంది రాసినటువంటి పరిస్థితి, అభ్యుదయ కవిత్వం. ఆ తర్వాత జాషువా గారిని ఒక రకంగా అభ్యుదయ భావ కవిగా కూడా మనం గుర్తించవచ్చు. అంటే అనాథ శిశువు కొన్ని కొన్ని హృదయ విదారకమైనటువంటి కావ్యాలని తను భావయుక్తంగా అభ్యుదయంగా రాసినటువంటి పరిస్థితి. జాషువా మరి 95 దాకా జాషువాని అంతగా గుర్తించాల. ఆయన సెంచనరీ సెలబ్రేషన్స్ ఎప్పుడైతే మొదలైనవి అప్పుడు జాషువాని అకాడమిక్స్ లో కూడా గుర్తించడం, చాలా యూనివర్సిటీస్ లో జాషువా మీద సెమినార్లు పెట్టడం, అప్పుడు జాషువాని బయటికి తీసుకురావడం జరిగింది. దీనికి ఇంకొక కారణం కూడా లేకపోలేదు. 91 ఆర్థిక సరళీకరణ.